హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలోని యాభై సంవత్సరాలకు సంబంధించి ఏపీ సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరో కీలక అప్డేట్ అయితే విడుదల చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇలా ఉండగా అక్టోబర్ నెలలో పెన్షన్లకు సంబంధించి కొత్తగా మార్పులు అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ మార్పులు ఏంటనేది, అదేవిధంగా ఈ యాభై ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి ఈ వీడియోలో చాలా చక్కగా మీకు అర్థమయ్యేటట్టు, ప్రతి ఒక్క పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చిన్న వీడియో ఇది. కంపల్సరిగా పెన్షన్దారులు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అక్టోబర్ ఒకటో తారీఖున కొత్త పెన్షన్ల గురించి మనం చూసుకున్నట్టయితే ఎల్ వన్ డి స్కానర్స్ ద్వారా అక్టోబర్ ఒకటి నుండి పెన్షన్ల పంపిణీ అనేది మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సార్స్ అనేది ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అయితే మీ చేతి వేలి ముద్ర స్కానర్లోని పడాలంటే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు అనేది ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికి వేలి ముద్రలు అనేది పెన్షన్ తీసుకునేటప్పుడు స్కానర్లోని తొందరగా పడతాయి. సో ఫ్రెండ్స్, కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ మనం చూసుకున్నట్టయితే యాభై సంవత్సరాల కొత్త పెన్షన్ల కోసం పెన్షన్లు అర్హతతో పెన్షన్దారులు అర్హతతో ఉండి డాక్యుమెంట్స్ తోటి సిద్ధంగా ఉన్నారు. అయితే రెండు నెలలుగా ఎదురు చూస్తున్న ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం నుండి ఎటువంటి అప్డేట్ అనేది ఇప్పటి వరకు ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్, ప్రభుత్వం నుండి కొత్త పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లోని చక్కటి వీడియో అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి కొత్త పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ పెన్షన్లకు సంబంధించి. సో ఫ్రెండ్స్, అక్టోబర్లోని యథావిధిగా మీకైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని పనిచేసే సార్స్ అనేది ఉదయం ఆరు గంటల నుండి ఈ యొక్క ఏపీ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. కొత్త పెన్షన్ల గురించి అప్డేట్ రాగానే కంపల్సరీగా వీడియో చేస్తాను. సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.